శరీర ఆవరణ అంటే సృష్టి అంతా ఒక ఆవరణే, అలాగే శరీరం కూడా ఒక ఆవరణే. శరీర ఆవరణలో అంతర్యంలో, అంతర్యం అంటే లోపల ఉన్నది, మన లోపల ఉన్న దాన్ని ఆంతర్యం. అంతర్యంలో శరీర ఆవరణ అంతర్యంలో జ్యోతి స్వరూపంగా ఉండ జ్యోతి స్వరూపంగా ఉండే పరమాత్మ. పరమాత్మ ఎలా ఉండవు? జ్యోతి స్వరూపంలో ఉండవు. జ్యోతి స్వరూపంగా ఉండే పరమాత్మ ప్రతిరూపమైన ప్రతిరూపమైన పరమాత్మ ప్రతిరూపమైన జీవాత్మను జీవాత్మని మనం. ఆత్మ జీవాత్మ వేరే వేరే కాదు. ఆత్మ పరమాత్మ ప్రతిరూపం మనం జీవాత్మలో అన్నమాట. అది తెలుసుకోవాలి. ఆత్మ ఎక్కడో లేదనుకో ఉందనుకోకూడదు, మన లే మన లేదనుకోకూడదు. ఎక్కడ ఉందో ఆ ఉన్నది పరమాత్మ రూపంలో ఉంది, జీవాత్మలో మన మన లోపల ఉందన్నమాట. అంటే దాన్ని ఏమన్నారు? శరీర ఆవరణలో అంతర్యంలో జ్యోతి స్వరూపంగా ఉండే పరమాత్మ ప్రతిరూపమైన జీవాత్మ నేను. మనం నడిపించే ఆ చైతన్య శక్తి మీద జ్ఞానం కలిగి ఉండడం ఆత్మ సాక్షాత్కారం. మనం నడిపిస్తుంది, ఆవిడే నడిపిస్తుంది మాకు కాకుండా. అంటే ఆమె లేదా అతను అన్నీ అది దైవం. దేవుడు దేవుడు దేవత అంటారు. దేవుడు దేవత లేదు, దైవమే ఉంది. దైవాన్ని ఆడగా మగగా రెండుగా బిగి బిగించారు. వాళ్ళు దేవుడే అని చెప్తారన్నమాట. దేవుడైనా దేవత అంటారు. కానీ దేవుడైనా దేవత అయినా దైవమే, రెండు కలిపి మనల్ని నడిపించే ఆ చైతన్య శక్తి మీద జ్ఞానం కలిగి ఉండడం ఆత్మ సాక్షాత్కారం. శరీరాన్ని నడిపించే చైతన్య శక్తిని ఏంటంటారు? ఆత్మ అంటారు. ఆత్మ నడిపిస్తుంది శరీరాన్ని, మనం నడలేదు. శరీరాన్ని నడిపించే చైతన్య శక్తి ఏంటమ్మా? ఆత్మే. ఆత్మ నడిపిస్తుంది. ఆత్మ ద్వారా శరీరం నడుస్తుంది అని తెలుసుకో. అందువల్ల మనం ఏం చేయాలా? నడాలా, భయం లేకుండా ముందుకే నడాలా, ముందుకే నడాలా. ఎప్పుడు కూడా ఎక్కడ మనం మనల్ని ప్రేమించుకుంటామో, నువ్వు ఏ మెయిన్ మనల్ని ప్రేమించుకోవడంలో ఉంది గొప్పతనం తనం. మనల్ని ఇష్టపడడంలో ఉంది, మనల్ని మనం మెచ్చుకోవడంలో ఉంది. రెండు దాంట్లో లేదు జీవితం అంతాను. అమ్మా ఎక్కడ మనం మనం ప్రేమించుకుంటామో, మనం ఇష్టపడతామో, ప్రేమించుకున్నామో, ఏంటి కష్టం అన్నది నీకు వచ్చిందనుకో, కష్టం ఏంటి? కష్టాలన్నీ కళ్ళలు అయిపోతాయి, కష్టాలన్నీ కళ్ళగా మారిపోతాయి. మారిపోయి నీకు ఎటు చూసినా సరే, ఎటువైపు చూసినా సరే నీకు ఒక్కటే కనిపిస్తుంది, ఆనందమే కనిపిస్తుంది, కళ కనిపిస్తుంది, ప్రకృతి కనిపిస్తుంది, శక్తి కనిపిస్తుంది, చైతన్యం కనిపిస్తుంది, జ్ఞానం కనిపిస్తుంది, విశ్వరాశులని తెలుస్తుంది.